Daily jathakam ఛానల్కు స్వాగతం. ప్రతిరోజు మీ రాశి ఫలితాలు, అదృష్ట సూచనలు, గ్రహగమనాల ప్రభావం, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం, కుటుంబం, ఆరోగ్యం వంటి ముఖ్యమైన అంశాలపై ఖచ్చితమైన జ్యోతిష్య విశ్లేషణలు తెలుసుకోవాలంటే మీరు చూస్తున్నది మీకు నమ్మకమైన Daily jathakam ఛానల్. మీ రోజు ఎలా ఉండబోతుందో ముందే తెలుసుకుని సరైన నిర్ణయాలు తీసుకునేందుకు మా వీడియోలు మీకు మార్గదర్శకమవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేయడం మర్చిపోవద్దు.
మకర రాశివారు 30, 31 తేదీలలో మీ జీవితంలో ఇప్పటివరకు ఎదురైన ఆలస్యాలు, అడ్డంకులు, అనిశ్చిత పరిస్థితులు ఒక్కసారిగా తొలగిపోవడం ప్రారంభమవుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా మీరు మనసులో పెట్టుకుని ఇది ఎప్పుడు పూర్తవుతుంది, ఇది నిజంగా జరుగుతుందా అని అనుమానపడుతున్న ఒక కీలకమైన విషయం ఈ 2 రోజుల్లో స్పష్టతకు వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అధికార వ్యవహారాలైనా సరే, వ్యక్తిగత నిర్ణయాలైనా సరే, కుటుంబానికి సంబంధించిన అంశాలైనా సరే ఒక క్లారిటీ దశకు చేరుకుంటాయి. దీనివల్ల మీలో ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. గతంలో మీరు చేసిన కష్టానికి ఇప్పుడు ఫలితం దక్కే సమయం దగ్గర పడుతోంది అనే భావన మీకు లోపల్నుంచే వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తును మార్చేలా ఉంటాయి కాబట్టి ఆలోచించి కాని భయపడకుండా ముండా మునేస్తాలు. ఈ 2 రోజుల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇతరులు మీ అభిప్రాయాన్ని గౌరవించే పరిస్థితులు కనిపిస్తాయి. అంతేకాదు, మీ జీవితంలో కొత్త దారికి శ్రీకారం చుట్టే సూచనలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. గతంలో చేసిన పొరపాట్ల నుంచి నేర్చుకుని మరింత బలమైన వ్యక్తిగా ఎదగాలనే ఆలోచన మీలో బలపడుతుంది. మొత్తంగా చెప్పాలంటే మకర రాశి వారికి 30, 31 తేదీలు జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు తీసుకొచ్చే రోజులవుతాయి. ఓర్పు, క్రమశిక్షణ, పట్టుదల అనే మీ స్వభావ గుణాలకు మంచి ఫలితం దక్కే ప్రారంభ దశగా ఈ 2 రోజులు నిలుస్తాయి.
ఈ 2 రోజులు మకర రాశివారి ఆర్థిక పరిస్థితి నెమ్మదిగా కానీ స్థిరంగా మెరుగుపడే దిశగా అడుగులు పడతాయి. గత కొంతకాలంగా డబ్బు విషయంలో ఎదురైన ఒత్తిడి, లేట్లు, చేతికి రాకుండా ఆగిపోయిన మొత్తాలు ఇప్పుడు కదలడం ప్రారంభమయ్యే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎవరికైనా ఇచ్చిన డబ్బు తిరిగి రావడం లేదా మీరు ఆశించని చోట నుంచి చిన్న మొత్తంలో అయిన ఆదాయం రావడం మీకు ఊరటనిస్తుంది. అదే సమయంలో ఖర్చుల విషయంలో మీరు మరింత జాగ్రత్తగా ఆలోచించే స్థితికి వస్తారు. అవసరం లేని ఖర్చులు తగ్గించాలనే నిర్ణయం తీసుకుని భవిష్యత్తు భద్రతపై దృష్టి పెడతారు. ఈ 2 రోజుల్లో పెట్టుబడులు, పొదుపు, ఆస్తి సంబంధిత ఆలోచనలు మనసులోకి వస్తాయి. పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు అనుభవమున్న వ్యక్తి సలహా తీసుకుంటే మరింత లాభముంటుంది.
వ్యాపారంలో ఉన్నవారికి లాభం నెమ్మదిగా కనిపించినా స్థిరంగా పెరిగే సూచనలు ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారికి జీతం, ఇన్సెంటివ్ లేదా బోనస్ గురించి మాటలు వినిపించే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా మీ శ్రమకు తగిన విలువ లభిస్తున్నదన్న భావన మీలో సంతృప్తిని కలిగిస్తుంది. మొత్తంగా ఈ 2 రోజులు మకర రాశివారికి డబ్బు విషయంలో భయపడాల్సిన పరిస్థితి కాకుండా ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్లే మంచి అవకాశాన్నిచ్చే రోజులు అవుతాయి.
ఈ 2 రోజులు మకర రాశివారి ఉద్యోగం లేదా వ్యాపార రంగంలో కీలకమైన పరిణామాలు కనిపిస్తాయి. గత కొంతకాలంగా పని విషయంలో ఎదురైన ఒత్తిడి, బాధ్యతల భారం, పై అధికారుల నుంచి సరైన గుర్తింపు లభించకపోవడం వంటి పరిస్థితులు ఇప్పుడు క్రమంగా మారుతూ మీ కృషికి విలువ దక్కే దశకు చేరుకుంటాయి. ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నవారికి ఈ 2 రోజుల్లో మీ పనితీరును గమనించి మెచ్చుకునే వ్యక్తులు కనిపిస్తారు. ఒక కొత్త బాధ్యత లేదా కొత్త అవకాశం మీ ముందుకు రావచ్చు. అది మొదట కష్టంగా అనిపించినా భవిష్యత్తులో మంచి స్థాయికి తీసుకెళ్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో ఉన్నవారికి నెమ్మదిగా అయినా లాభాలు పెరిగే సూచనలు ఉంటాయి. కొత్త కస్టమర్లు రావడం, పాత ఒప్పందాలు మళ్లీ ప్రారంభమవడం లేదా నిలిచిపోయిన డీల్స్ ముందుకు సాగడం వంటి పరిణామాలు జరుగుతాయి. ఈ 2 రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ప్రాక్టికల్గా ఉంటాయి. భావోద్వేగాలకు లోను కాకుండా లాజిక్తో ఆలోచించి ముందుకు వెళ్లడం వల్ల తప్పులు తగ్గుతాయి. సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ మాటకు బరువు పెరుగుతుంది. మొత్తంగా ఈ 2 రోజులు మకర రాశి వారికి కెరీర్ పరంగా స్థిరత్వం మరియు ఎదుగుదలకి పునాది వేసే రోజులుగా నిలుస్తాయి.
ఈ 2 రోజులు మకర రాశివారి కుటుంబ మరియు వ్యక్తిగత జీవితంలో సానుకూలమైన మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. గత కొంతకాలంగా ఇంట్లో ఉన్న చిన్న చిన్న అపార్థాలు, మాటల తేడాలు, భావోద్వేగ దూరం ఇప్పుడు క్రమంగా తగ్గిపోతాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి లేదా సోదరులతో మీ మధ్య అవగాహన పెరిగి మనసు తేలికపడే పరిస్థితులు ఏర్పడతాయి. కుటుంబానికి సంబంధించిన ఒక ముఖ్యమైన నిర్ణయం మీ అభిప్రాయాన్ని ఆధారంగా తీసుకునే అవకాశం ఉంది. దీనివల్ల ఇంట్లో మీకున్న విలువ మరింత పెరుగుతుంది. ఈ 2 రోజుల్లో శుభవార్త వినే సూచనలు కూడా ఉన్నాయి. అది పెళ్లి, ఉద్యోగం, చదువు లేదా ఆర్థిక అంశానికి సంబంధించినదై ఉండవచ్చు. అలాగే బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. చాలా రోజుల తర్వాత ఎవరో ఒకరి నుంచి ఫోన్ కాల్ లేదా సందేశం రావడం ద్వారా పాత జ్ఞాపకాలు తలుచుకునే అవకాశం ఉంటుంది. వ్యక్తిగతంగా మీ మనసుకు నచ్చిన వ్యక్తితో మాట్లాడే అవకాశం రావడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మొత్తంగా ఈ 2 రోజులు మకర రాశి వారికి కుటుంబంలో ఆనందం, పరస్పర ప్రేమ, ఆత్మీయత పెరిగే శుభదినాలుగా మారతాయి.
ఈ 2 రోజులు మకర రాశివారి మానసిక స్థితిలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. గత కొంతకాలంగా మీలో ఉన్న అనవసర ఆలోచనలు, భయాలు, అనిశ్చిత భావనలు క్రమంగా తగ్గి మనస్సుకు ఒక రకమైన ప్రశాంతత వస్తుంది. ముఖ్యంగా ఇది అవుతుందా, కుదురుతుందా అనే సందేహాలు తగ్గి వీరు తీసుకునే నిర్ణయాలపై నమ్మకం పెరుగుతుంది.
ఈ 2 రోజుల్లో ఒంటరిగా కూర్చొని ఆలోచించే సమయం దొరకవచ్చు. ఆ సమయంలో మీరు మీ జీవిత లక్ష్యాలు, భవిష్యత్తు ప్రణాళికలు, గత అనుభవాల నుంచి నేర్చుకున్న పాఠాల గురించి లోతుగా ఆలోచిస్తారు. దీనివల్ల మీ ఆలోచనా విధానం మరింత పరిపక్వంగా మారుతుంది. చిన్న విషయాలకు ఎక్కువగా బాధపడే స్వభావం తగ్గి, అవసరమైన చోట మాత్రమే స్పందించాలనే నియంత్రణ మీలో పెరుగుతుంది. ధ్యానం, ప్రార్థన లేదా ఆధ్యాత్మిక ఆలోచనలు మీ మనస్సుకు మరింత బలమిస్తాయి. అలాగే ఎవరో ఒకరి సలహా లేదా మాట మీకు దారి చూపేలా ఉంటుంది. మొత్తంగా ఈ 2 రోజులు మకర రాశివారికి మానసికంగా బలపడే, ఆత్మవిశ్వాసం పెరిగే, లోపలి శక్తిని గుర్తించే ముఖ్యమైన రోజులుగా నిలుస్తాయి.
ఈ 2 రోజులు మకర రాశివారి ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. గత కొంతకాలంగా శారీరకంగా అలసట, నిద్రలేమి లేదా చిన్న చిన్న నొప్పులను పట్టించుకోకుండా వదిలేసినట్లయితే ఇప్పుడు అవి స్వల్పంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పని ఒత్తిడి వల్ల శరీరానికి తగిన విశ్రాంతి లేకపోవడం మీ శక్తిని తగ్గించవచ్చు. కాబట్టి ఈ 2 రోజుల్లో నిద్రకు, ఆహారానికి, నీటి తీసుకోవడంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. పెద్ద ఆరోగ్య సమస్యలు కనిపించకపోయినా చిన్న జాగ్రత్తలు తీసుకుంటేనే మీరు త్వరగా రికవరీ అవుతారు. తేలికపాటి వ్యాయామం, నడక లేదా యోగా వంటి అలవాట్లు ప్రారంభించడానికి ఇది మంచి సమయమవుతుంది. అలాగే జీర్ణ సమస్యలు లేదా తలనొప్పి వంటి వాటిని నిర్లక్ష్యం చేయకుండా అవసరమైతే వైద్య సలహా తీసుకోవడం మంచిది. మానసిక ప్రశాంతత కూడా ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది కాబట్టి అనవసర ఆలోచనలను దూరంగా పెట్టి రిలాక్స్ అయ్యే పనుల్లో పాల్గొంటే శరీరం, మనసు రెండూ సానుకూలంగా స్పందిస్తాయి. మొత్తంగా ఈ 2 రోజులు మకర రాశి వారికి ఆరోగ్యాన్ని తిరిగి సరిచేసుకుని స్వయం కేర్ మీద దృష్టి పెట్టే ముఖ్యమైన రోజులుగా నిలుస్తాయి.
Daily jathakam ఛానల్ని చూసినందుకు ధన్యవాదాలు. ఈరోజు మకర రాశి వారికి సంబంధించిన రాశి ఫలితాలు మీకు ఉపయోగపడాయని ఆశిస్తున్నాము. మీ రోజు శుభంగా సాగాలని, మీ జీవితంలో సానుకూల మార్పులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి రోజువారీ రాశి ఫలితాలు, అదృష్ట సూచనలు, ముఖ్యమైన జ్యోతిష్య విషయాలు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మా Daily jathakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకు లైక్ ఇవ్వండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. అంతవరకు జాగ్రత్తగా ఉండండి, ధన్యంగా ఉండండి.